ఇక వెళ్ళుము, నీవు విశ్వసించిన ప్రకారం నీ దాసునికి అవుతుంది పో అన్నాడు. నీవు విశ్వసించిన ప్రకారం అన్న ఒక్క మాటను విడగొడితే దాని మీద ఒక అంశం ఉంది. టోటల్గా చదివిన దీనిలో, చదివిన ఈ పేరాలో మొత్తం 4 అంశాలు ఉన్నాయి. ఒక్కొక్కటి మనం ధ్యానిస్తే 4 రోజులకు సరిపడా మ్యాటర్ అది. అయితే అన్నీ చెప్పనులే కానీ కొన్ని విషయాలు మీకు అందించి ముగిస్తా. వాటిలో మొదటిది శతాధిపతి జీవితాన్ని గురించి. కొన్ని తన ఫీల్డ్కి తను చేస్తున్న భక్తికి అసలు సంబంధం లేదు. తన ఫీల్డ్ ఏమో ఎదుటి వాళ్ళతో రఫ్గా వ్యవహరించాలి, సున్నితంగా సెన్సిటివ్గా ఉంటే కుదరదు. సో ఆ తత్వాన్ని సహజంగా వాళ్ళకి లేకపోయినా ఆ ఫీల్డ్లోకి ఎంటర్ అయిన తర్వాత తెచ్చైనా పెట్టుకోవాల్సిందే. ఇక తెచ్చిపెట్టుకొని చిన్నగా ఆ రకమైన మెయింటెనెన్స్కి అలవాటు పడిన తర్వాత ఇక అదే తత్వం వచ్చేస్తుంది చిన్నగా. ఆటోమేటిక్గా వాళ్ళ నైజం అంతా కూడా కొంచెం టెంపర్గా, కొంచెం చూసేవాడికి పెడగా అమ్మో అన్నట్టుగా అనిపించే విధంగా మారిపోయింది. ఆ స్థితిలో ఉండి ఒకడు భక్తి సాధన చేయటం అంటే రెండు వేరు వేరు ప్రపంచాలతో కలిసి ఒకడు బ్రతకటం, ఒకడే రెండు వేరు వేరు ప్రపంచాల్లో బ్రతకటం లాంటిది. ఏది పూర్తి వైరుధ్యం ఉన్నటువంటి ప్రపంచాలు, పూర్తి వ్యతిరేకత ఉన్న ప్రపంచాలు. ఏనంటాడు వాడిని క్షమించు అంటాడు, ధర్మశాస్త్రం అంటది వాడిని తన్ను అంటది. అర్థమైందా? రక్షక భటులు అంటే ప్రజల మీద, ప్రజలు తప్పు చేసినప్పుడు వారిని దండించేవారు. వారు ఎవరిని దండిస్తారో వారి ద్వారా ఎవరు బాధపరచబడ్డారో వారి పక్షంగా. ఇప్పుడు మనల్ని ఒకడు బాధ పెట్టాడు, మన పక్షంగా మనల్ని బాధ పెట్టిన వాడిని వాళ్ళు శిక్షించేవాళ్ళు. అంటే ధర్మశాస్త్రాన్ని వాళ్ళు వాడతారన్నమాట. స్తోత్రం. అప్పుడే మనకి న్యాయం జరిగినట్టు. మన అమ్మాయిని ఏం కొట్టినా కొడుతున్నాడు, మన చెల్లినో అక్కనో ఏ చేసుకున్నాడు, మనం దనటానికి లేదు. కంప్లైంట్ చేసామనుకో, వాళ్ళు తీసుకెళ్ళి పాత చింతకాయ పచ్చడి చేసి లైన్లో పెడతారు. ముందు వాడు మారటం సంగతి ఏమో కానీ రోజు తంతున్నాడు కనుక ఒక్కసారి వీడికి న్యాయం జరిగిందని ఒక రకమైన ఆనందం. ధర్మశాస్త్రం ప్రయోగించబడింది వాడి మీద. ఇప్పుడు చూడండి, ధర్మశాస్త్రము లేకపోతే న్యాయము, సత్యము, ధర్మశాస్త్రము, కృప, న్యాయం ఏమంటది? తప్పు చేసిన వాడికి శిక్ష అంటది. కృప ఏమంటది? పోనీ అబ్బా వదిలే అంటది. మరి ఈ రెండింటి కలిపి ప్రయాణం అంటే ఎట్లా కుదిరిద్ది? కాబట్టి పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న వ్యక్తికి పాపం అటు దానికి ఇటు దీనికి న్యాయం చేయాలంటే పెద్ద శోధన, ద్విపాత్రాభినయం చేయాల్సిందే. ఆ డ్రెస్ వేసుకొని అందులో పోయినాడు, ఏయ్ ఎరా ఏయ్ ఎరా అనాలా. అది దాటి సంఘంలోకి వస్తే ప్రైజ్ లాడన్నా అనాలా. ఇందులోకి వచ్చేటప్పుడు మళ్ళీ బ్రదర్ ఏయ్ బ్రదర్ ఏయ్ అన్నా అనుకో, ఏది బ్రదర్ అంత పెడగా మాట్లాడుతున్నావు అంటాం మనం. కానీ మన దగ్గరకు వచ్చాడు బ్రదర్ వందనాలు బ్రదర్ అన్నా. మళ్ళీ అందులో పోతేనే డ్రెస్ వేసుకుని ఏయ్ ఎవడు అన్న. ఈ వేరు వేరు ప్రపంచాల్లో మనుగడ సాగిస్తూ ఒక మనిషి బ్రతకడం అంటే పాపం చాలా కష్టం. శతాధిపతి జీవితం అలాంటిదే. ప్రారంభం నుంచి ఇశ్రాయేలీ దేవుడైనటువంటి యెహోవాను ఎరిగినోడేం కాదు. తనేదో అన్యుడు, తనకు సంబంధించింది ఏదో తనకుంది. కానీ యేసు ప్రభు లైన్లోకి వచ్చిన తర్వాత యేసు ప్రభుని కూర్చిన సమాచారాలు చెవులు పడుతున్నాయి, వింటున్నాడు. అందరు వేరు, ఆయన వేరు, అందరి ప్రవర్తన వేరు, ఆయన ప్రవర్తన వేరు. ఆయన ఒక ప్రత్యేకమైన వ్యక్తి, ఆయన బోధ అధికారంతో కూడింది. ఆయన అలా ఆయన ఇలా అని ఆ నోట ఈ నోట విని మరి మొత్తానికి ఎట్లా ఫాలో అయ్యాడో మొత్తాన్ని గమనించి యేసు ప్రభుని అబ్జర్వ్ చేశాడు. ఈ డిపార్ట్మెంట్లో ఇంకొకటి కూడా ఉంటుంది, ప్రతిదీ లాజికల్గా ఆలోచించే మైండ్. సహజంగా పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి సువార్త చెప్పడానికి కష్టం అనుకుంటారు కొంతమంది. ఎంత మాత్రం కాదు, పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి సువార్త చెప్పడం చాలా ఈజీ. మనం చూపించే లాజిక్ తప్పకుండా వాళ్ళు కనెక్ట్ అవుతారు. ఎందుకంటే వాళ్ళకి ధర్మశాస్త్రం తెలుసు, శిక్షావిధి తెలుసు. దాని నుండి ఒకరిని రక్షించాలి అంటే దానికి తగిన పనిష్మెంట్ మరొకటి చెల్లించాలి అనేటువంటి లాజిక్కి వాళ్ళు ఒప్పుకుంటారు. అర్థమైందా? నేను చాలామంది పోలీసు వాళ్ళకి సువార్త చెప్పాను దేవుని కృపలో. మళ్ళీ నాకు ఆపోజిట్ క్వశ్చన్ ఇలా, ఎందుకంటే కరెక్టే, లాజిక్ కరెక్ట్గా కనెక్ట్ అవుతారు. ఎందుకంటే ఏదైనా చెప్పు, ముందు లాజికల్గా ఆలోచిస్తారు, ఆలోచిస్తేనే అందులో మనుగడ. అర్థమైందా? ఒక్కొక్కడు ఉంటాడు, వాడే హత్య చేస్తాడు, వాడే పోయి కేసు పెడతాడు, వాడే హత్య చేస్తాడు, వాడే పోయి కేసు పెడతాడు. వీళ్ళు దర్యాప్తు ఎక్కడి నుంచి మొదలు పెడతారు తెలుసా? వాడు చెప్పిన వాళ్ళు కాదు, ముందు కేసు పెట్టాడు చూడు, వాడి దగ్గర నుంచి మొదలు పెడతారు.
ఏ టైం వెళ్ళింది ఇంటి నుంచి? ఏ టైంలో? అప్పుడు నువ్వు ఎక్కడున్నా? ఎందుకు వెళ్ళావు ఆడికి? నన్ను అడుగుతారు ఏంది సార్? కాదయ్యా, మనిషి పోయింది కనబడట్లేదు అన్నావు, నన్ను చెప్పు మరి. మొత్తం దర్యాప్తు అక్కడి నుంచే. ఒకళ్ళు విచారిస్తారు వాడినే. అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక ఆయన వస్తాడు, కూర్చో, ఏందంట ఎట్లా అంటున్నా, ఆహా ఎన్నింటికి పోయింది అంటాడు. మళ్ళీ వీడు చెప్పే టైంలో మార్పు రాకూడదు. మారిందా? 8ంటికి పోయింది అన్న తర్వాత 8:30కు పోయింది అన్నాడు అనుకో, ముందు రాసుకున్నాడు పట్టుకుంటాడే, ఇందాక ఎంత చెప్పాను? 8 అన్నావు, అరగంట లేట్ చెప్పేయింది. కాదు సార్ కొంచెం ఒక అరగంట తేడా. సరే చెప్పు. ప్రతిదీ ఎక్కడ దొరికితే అక్కడ రాసుకుంటాడు ముందు. అవసరమైతే వాడి మీద అనుమానం ఉంటే 4 సార్లైనా సరే వాడి చేత మాట్లాడిస్తారు. ఈ 4 సార్లు ఎక్కడో చోట తేడా పడతాడు. చెప్పిందే అదే నిజం అనుకో, ఉన్న నిజం అదే కాబట్టి కరెక్ట్గా అన్నీ అదే వస్తాయి 20 సార్లు అడిగినా. ఇటు దొంగ అనుకో, ఇటు తేడాగాడు అనుకో, మొదటిసారి చెప్పింది టెన్షన్లో మర్చిపోతాడు, ఇంకో టైం చెబుతాడు, ఇంకొక విషయం చెబుతాడు. అట్లాగా ప్రతిదీ కూడా లాజికల్గా ఆలోచించి పట్టుకుంటారు అన్నమాట. ఎందుకు ఈ విషయాలు చెప్తున్నానంటే, యేసు ప్రభుని గురించి జనం చెప్పటం కాదు, ఇతను వెళ్ళి అబ్జర్వ్ చేశాడు. ఆయన బోధ, ఆయన వ్యవహార శైలి, ఆయన క్రమశిక్షణ పద్ధతి, చాలా విషయాల్లో ఇతడు ఆలోచించినటువంటి సంగతులన్నిటికీ పర్ఫెక్ట్గా యేసు రీచ్ అయ్యాడు. ఈయన సామాన్యుడు కాదు, ఈయన సామాన్యుడు కాదు, ఈయన బోధ సామాన్యమైంది కాదు, ఈయన వ్యవహారం సామాన్యమైంది కాదు, ఈయన చేసే కార్యాలు కూడా సామాన్యుడు చేసే కార్యాలు కాదు, ఈ ప్రత్యేకమైన వ్యక్తి ఈయన అనేది ఫిక్స్ అయిపోయాడు. ఈలోపు తన దగ్గర ఉండేటువంటి దాసుడికి బలహీనత వచ్చింది, పక్షవాతం వచ్చింది, కాలు చేయి పడిపోయింది. తనకెంతో నమ్మిన బంటులాగుండి పరిచర్య చేసేటువంటి దాసుడు, ఆడికేదో జబ్బు వచ్చిందరే చూయించుకోరా అని ఏదో పావలా బేడ ఇచ్చి వదిలించుకోవాలా, అట్లాంటోడు కాదు ఇతను. అన్యుడే, జీవం గల దేవుణ్ణి ఎరగని అన్యుడే, కానీ ప్రేమ కలిగిన వాడు. యూజ్ అండ్ త్రో అని వాడుకో వదిలే అనే టైప్ కాదు. కొంతమంది యేసు ప్రభువును నమ్ముకున్న వాళ్ళల్లో, క్రైస్తవుల్లో ఈ టైప్ వాళ్ళు ఉన్నారు, యూజ్ అండ్ త్రో. కానీ ఇలా అలాంటోడు కాదు. అన్యుడై ఉండి కూడా, ప్రభువుని ఎరగని వాడై ఉండి కూడా తనకు నమ్మకంగా ఉపచారం చేసిన వాని పట్ల దయబుద్ధి, జాలిబుద్ధి కలిగినోడు, కనికరం కలిగినోడు, వానికి చేయాల్సిన న్యాయం చేయాలనే మనసు కలిగినోడు, కృతజ్ఞత కలిగినోడు గనుక అడిగాడు.
ఎట్లా వీడికి బాగుపడాలంటే ఏం చేయాలా? వైద్యాలు అయిపోయినాయి, తిప్పలు పడ్డాడు, వాళ్ళు వాళ్ళని సంప్రదించాడు, వాళ్ళు చెప్పిన సలహాలన్నీ చూశాడు. దాసుడికి యజమానుడు సేవ చేశాడు, కానీ అతను నయమై బాగుపడలా. ఈలోపు యేసు ప్రభుని అబ్జర్వ్ చేశాడు. చివరికి యేసు ప్రభు దగ్గర ఆ విషయం ఉందన్న సంగతి అర్థమైంది. చిన్నగా ఆయన రిక్వెస్ట్ చేశాడు, ప్రభువా, నా దాసుడు పక్షవాతం వచ్చి బాధపడుతున్నాడు, నువ్వు ఒక మాట సెలవివ్వు, వాడు బాగుపడతాడు అని యేసు ప్రభుని రిక్వెస్ట్ చేశాడు. ఈ విన్నపాన్ని ఆలకించిన ప్రభు, నేను వస్తాను ఇంటికి వచ్చి నేను వాడిని బాగు చేస్తాను అన్నాడు. అయితే ఇతను అంటాడు, ప్రభువా, నీవు నా ఇంట్లోకి రావడానికి నేను పాత్రుణ్ణి గాను, ఎందుకంటే నువ్వేంటో నువ్వెవరో నాకు తెలుసు. నువ్వు నా ఇంట్లోకి వచ్చి నా ఇంట్లో సంచరించి నా ఇంట్లో అడుగు పెట్టడానికి, వాసము చేయడానికి తగిన వాడను నేను కాను. నీవు పరిశుద్ధుడవు, నేను పాపీన మనుషుడను అని ఒప్పుకున్నాడు ఆయన.